నెల్లూరు నగరపాలక సంస్థ పారిశుద్ధ్య విభాగం ఆధ్వర్యంలోనే చెత్త సేకరణ వాహనాలకు మాత్రమే వ్యర్ధాలను అందించాలని, బహిరంగ ప్రదేశాలలో వ్యర్థాలు వేయటం మానుకోవాలని కమీషనర్ సూర్యతేజ ప్రజలకు తెలియజేశారు. పారిశుద్ధ్య పనుల పర్యవేక్షణలో భాగంగా స్థానిక 44వ డివిజన్ పెద్ద బజార్, ముంగమూరువారి వీధి, బార్కస్ రోడ్, రాయాజు వీధి, తిప్పరాజువారి వీధి, Shivapriya hotel, collectorate, Mahaboob Khan park తదితర ప్రాంతాలలో కమీషనర్ మంగళవారం పర్యటించారు.
మట్టి ఒకటి పెట్టి రోడ్డు నీళ్ళు రిప్లేస్ ఇక్కడ బయట మురుగు నీళ్ళు ఉండడానికి లేదు. దానికి కావాలంటే మీరు అన్నట్టు 6 ఇంచెస్ రిప్లేస్ చేసి కొత్తది వేయటం కానీ అలాంటివి చూసుకోవాలి అంతే. అది మీరు రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి.
లిస్ట్ చేశాను సార్.
అంటే మీరు మీకంటే మీరని కాదు, నేను మామూలు వేరే సచివాలయం వాళ్ళకి చెప్తున్నాను, అర్థమైందా? అది మీరు ఐడెంటిఫై చేసి చెప్పండి నాకు. ప్రతి సచివాలయం ఏదైతే ఇలా ప్లీజ్ అవ్వని మంచి లొకేషన్లో ఉన్న బీచ్ మనకు ఆల్రెడీ అదే ఇక్కడ మొత్తం లైటింగ్ ఇది పెట్టేయండి.
డ్రింక్ కూడా చేస్తాం. బాగుంటుంది. అది నిలబడేది మందు గ్యాప్ అంటే ఇక్కడ ఎవరు సగం ఉండరు కాబట్టి అందువల్ల కొద్దిగా ఏదన్నా
కూర్చొని పెడితే ఇంకా అక్కడే కూర్చుంటారు. మీరు ఇంకా ఫెసిలిటీస్
నెల్లూరు నగరపాలక సంస్థ పారిశుద్ధ్య విభాగం ఆధ్వర్యంలోనే చెత్త సేకరణ వాహనాలకు మాత్రమే వ్యర్ధాలను అందించాలని, బహిరంగ ప్రదేశాలలో వ్యర్థాలు వేయటం మానుకోవాలని కమీషనర్ సూర్యతేజ ప్రజలకు తెలియజేశారు. పారిశుద్ధ్య పనుల పర్యవేక్షణలో భాగంగా స్థానిక 44వ డివిజన్ పెద్ద బజార్, ముంగమూరువారి వీధి, బార్కస్ రోడ్, రాయాజు వీధి, తిప్పరాజువారి వీధి, Shivapriya hotel, collectorate, Mahaboob Khan park తదితర ప్రాంతాలలో కమీషనర్ మంగళవారం పర్యటించారు.
ఎక్కువ ట్రై చేస్తున్నారు సార్ శానిటరీ వాళ్ళు పాపం పొద్దున్నే కానీ ప్రతిసారి.
ఎస్సీ గారు మీకు అర్థమైంది కదా?
ఇన్లెట్ ఇన్ గేటు.
ఈరోజు జరగాలి, మీకు అర్థమైందా? అర్థమైందా? జరిగేది అదే. కొన్ని నెలల తర్వాత మళ్ళీ ఎవడో పెడితే మళ్ళీ మీరు తీసండి అంటారు నన్ను, లేదా మీరు మారిపోతారు. వచ్చిన వాళ్ళకి చెప్పరు, వాళ్ళు అది చెప్తారు నాకు. మళ్ళీ అది జరగకూడదు. విజిట్స్లో భాగంగా 44వ వార్డుకి విజిట్ చేయడం జరిగింది. ఈ పరిసరాలన్నీ కూడా పరిశీలించడం, పొద్దున్న నుంచి పరిశీలించడం, 6 నుంచి కూడా పరిశీలించడం జరుగుతుంది. ముఖ్యంగా ఎవరైతే నగరవాసులకి అందరికీ విజ్ఞప్తి, మీకు డోర్ టు డోర్ కలెక్షన్ జరుగుతుంది. వెహికల్స్కి మాత్రమే చెత్త ఇవ్వండి. ఎక్కడ వీధి చివరిలో మన చెత్త వేయకూడదు, దానివల్ల అందరికీ కూడా ఇబ్బంది. అలానే కొన్ని వెహికల్స్ అంటే అన్యూజ్డ్ వెహికల్స్ అవన్నీ కూడా రోడ్డు మీద పార్క్ చేసి ఉండటం వల్ల ట్రాఫిక్ సమస్య కూడా తలెత్తుతూ ఉంది. కాబట్టి దయచేసి మీ వెహికల్స్ మీ ఇళ్ల దగ్గర కానీ ఖాళీ స్థలాలు ఏమన్నా ఉంటే వాటిల్లో కానీ పార్కింగ్ చేసుకొని తప్పిస్తే రోడ్డు మీద దయచేసి వెహికల్స్ని పార్క్ చేయొద్దు. మనకి పీక్ అవర్స్లో కూడా చాలా ఇబ్బంది ఇదవుతుంది. అలానే ఒక 3 వెహికల్స్ వాడని వెహికల్స్, చాలా సంవత్సరాల నుంచి వాడని వెహికల్స్ని రోడ్డు మీద ఉన్నట్టు కలెక్టరేట్ దగ్గరలోనే ఉన్నట్టు గుర్తించడం జరిగింది. ట్రాఫిక్కి ఆల్రెడీ సీఐకి చెప్పడం జరిగింది, వాళ్ళని వెంటనే రిమూవ్ చేయమని చెప్పడం జరిగింది. అవి కూడా రిమూవ్ చేయడం జరుగుతుంది. అలానే మిగతా డ్రైన్ డీసిల్టేషన్ కానీ అన్నీ కూడా పరిశీలించడం జరిగింది. ఖచ్చితంగా శానిటరీ సిబ్బంది కానీ, టౌన్ ప్లానింగ్ సిబ్బంది కానీ, అందరూ ఇంజనీరింగ్ విభాగాలు కానీ అందరూ కూడా ఇక్కడ చేయాల్సిన వర్క్స్ గురించి ఈ రోజు డిస్కస్ చేయడం జరిగింది. అవన్నీ కూడా టేకప్ చేసి చేయడం జరుగుతుంది.
సార్, ఇటువంటి చర్యలు నోటీసులు ఇవ్వటం కానివ్వండి, జరుగుతాయా?
ఈ పరిస్థితి ఆల్రెడీ ఇప్పుడు ఖాళీ స్థలాలకి మనం నోటీసెస్ ఇస్తున్నాం. ఎక్కడైతే పిచ్చి మొక్కలు పెరిగి ఉన్నాయో ఆ ప్లాట్ ఓనర్స్ అందరికీ కూడా నోటీసెస్ జారీ చేయడం జరుగుతుంది. వాళ్ళ ప్లాట్ని వాళ్ళు క్లీన్గా పెట్టుకోవాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ నోటీస్ ఇచ్చి నగరపాలక సంస్థ నుంచి కూడా వాళ్ళకి క్లీన్ చేసుకునేలాగా ప్రోత్సహించడం జరుగుతుంది.